హలో నమస్తే అండి. కేజీన్నర చేపలు తెచ్చుకున్నానండి. శుభ్రంగా కడిగేసుకొని మజ్జిగ పసుపు అన్నీ ఉప్పు వేసుకొని శుభ్రం నాలుగైదు సార్లు క్లీన్ చేసుకున్నానండి. గరం మసాలా, కారం, పసుపు, కొంచెం ఉప్పు వేసి నూనె వేసి కలిపి పెట్టేశానండి ముక్కలు. ఉల్లిపాయలు ముక్కలండి కాస్త నూనెలో వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు, 2 టమాటాలండి. ఉల్లిపాయలు పేస్ట్ పట్టుకున్నానండి గుజ్జుకి. చింతపండు అండి గుజ్జు తీసుకున్నాను, కావాల్సినంత వేసుకుంటాను. అల్లం వెల్లుల్లి, లవంగాలు, దాల్చిన చెక్క అండి. వండే విధానం చూపిస్తున్నానండి. మగవాళ్ళైనా వండుకోవచ్చు అండి. ఆడవాళ్ళు ఇంట్లో లేనప్పుడు, ఎడన్నా ఊరికి వెళ్ళినప్పుడు కూడా చాలా రోజులు టైం పట్టినా వండాలనుకుంటే ఇంట్లో కూడా తెచ్చుకొని వండుకోవచ్చు ఇట్లా. నూనె వేడెక్కిందండి. ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసేయాలండి కాస్త. ఉప్పు వేస్తున్నానండి ముక్కలు వేగటానికి. చాలా ఈజీ అండి ఇది కూరలు వండుకోవటం. చేపలు చేయటమే కష్టం కానీ చాలా ఈజీగా వండుకోవచ్చు అండి.
టమాటాలు మగ్గాలంటే మూత వేసుకోవాలండి కాస్త. చేపలు ముక్కలు వేస్తున్నానండి. కొంచెం ఇట్లా పచ్చిగా ఉన్నప్పుడు కలుపుకోవచ్చండి, గెంటి పెట్టి ఏమవదు. ఉడికినప్పుడు అయితే వేయకూడదు, చితికిపోతాయి. కొంచెం నూనె పట్టేస్తుంది ముక్కలకి, టేస్ట్ వస్తుంది. చింతపండు ఇందాక గుజ్జు పెట్టుకున్నానండి, కొంచెం పక్కన తీసేసి నీళ్లు పోసి ఇట్లా చిక్కగా పోసుకోవాలండి. చింతపండు పులుసు చూసుకుని వేసుకోవాలి. మరీ అస్సలు సాలకుండా ఉంటే నీసు వాసన వస్తుంది. పులుపు ఉండకూడదు, మామూలుగా ఉండాలండి. చూసుకోవాలి ఒకసారి. ముక్కలు మునిగేదాకా నీళ్లు పోసుకోవాలండి.
కొంచెం పోస్తున్నానండి వాటరు. అల్లం వెల్లుల్లి అండి. ఒకసారి ఇట్లా కుప్పేసామండి, కుప్పేసుకోవాలి కలుపుకుని. దాంట్లో ధనియాలు, మెంతులు, జీలకర్ర అండి. కొంచెం వేయించి దింపబోయేటప్పుడు పొడి చల్లుకుంటే చాలా సువాసనను, భలే టేస్ట్ ఉంటుందండి కూర. వారం ఉన్నమన్నా ఉంటుందండి మనం వండుకునే తీరు. కారం, ఉప్పు, మసాలాలు, చింతపండు సరిపడా వేసుకుంటే నీసు వాసన రాదు. మగ్గే కొద్దీ భలే రుచిగా ఉంటుందండి కూర. చల్లబడినాక తినాలి చేపల కూర, దాని టేస్ట్ అదేనండి. వేయించి పొడి చేసి దించబోయేటప్పుడు చల్లుతానండి. గరం మసాలాను అవన్నీ దాంట్లో కలిపేసానండి, చూపించలేదు, ముక్కల్లో కలిపేసాను. దోరగా ఇట్లా వేయించుకోవాలి, కచ్చాపచ్చాగా పట్టేసుకొని. అసలు వేసి దించబోయేటప్పటికే గుమగుమలాడుద్దండి కూర, ఎంత కమ్మటి వాసన వస్తుంది. కొత్తిమీర కరివేపాకు తేలేదండి, మాది అయిపోయింది. అయినా కానీ భలే వాసన వస్తుందండి. అసలు అవన్నీ వేసి ఇలా పొడి పొడి మసాలాలు వేసుకుంటేనే చాలా టేస్ట్గాను నిలవ కూడా ఉంటుందండి కూర. కొంచెం దగ్గర పడిందండి కూర.
ధనియాలు, జీలకర్ర, మెంతులు వేసి వేయించి పొడి కొట్టుకున్నదండి. కొంచెం చారు ఉండగానే చల్లుకుంటే అన్నిట్లో కలుసుద్దండి. చూసి వేసుకోవాలి. ఎక్కువ ఉన్నా వేసుకోకూడదు, చేదు వచ్చేస్తుంది. పొడి చల్లితే చాలండి, కమ్మటి వాసన వస్తుంది, అసలు భలే వాసన వస్తుంది. చాలా టేస్ట్గా ఉంటుందండి. కావాలంటే మీరు కూడా ట్రై చేసి చూడండి, లైక్ కొట్టండి. Thank you అండి చూసినందుకు. కూర దగ్గర పడిందండి, ఉడికేసింది. స్టవ్ కట్టేస్తున్నాను. కొంచెం అంటి అంటున్నట్టుగా మాడి మాడనట్టుగా ఉండాలండి కింద, అప్పుడు టేస్ట్ వస్తుంది. ఇట్లా గుజ్జు వచ్చేసింది. ఉప్పు కారాలన్నీ చూసుకున్నాను, బాగానే ఉన్నాయి. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిన వాళ్ళు ఎవరు గంట సింబల్ కొట్టండి. Thank you అండి చూసినందుకు.